జోగులాంబ గద్వాల జిల్లా ఆలంపూర్ నియోజకవర్గంలో రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఇటిక్యాల మండల కేంద్రంలో విద్యుత్ సబ్ స్టేషన్ను ప్రారంభించారు. అలాగే వడ్డేపల్లి మండల కేంద్రంలోని మండల పరిషత్ భవనాలకు భూమి పూజ చేశారు. మంత్రి వెంట స్థానిక ఎమ్మెల్యే సంపత్ కుమార్ ఉన్నారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ఒకప్పుడు తెదేపా మరియు కాంగ్రెస్ హయాంలో తాను కూడా కాంగ్రెస్లో ఉన్నానని, అప్పుడు విద్యుత్ కొరత తీవ్రంగా ఉండేదని, రైతులు రోడ్డు మీదకి ఎండిపోయిన కంకులతో వచ్చి ప్రతినిత్యం ధర్నాలు, రాస్తారోకోలు చేపట్టేవారన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నిరంతర విద్యుత్ సరఫరా చేస్తున్న ఘనత తెరాస ప్రభుత్వాందే అని తెలిపారు.
ఏర్పాటు చేస్తా ఉన్నాం. ప్రతి గ్రామంలో కూడా పైప్ లైన్ వేసి, అట్లాగే సాగునీటి ప్రాజెక్టులు కూడా పూర్తి చేయడం, అట్లాగే యొక్క తుమ్మిళ్ళ లిఫ్ట్ను కూడా ఇప్పటికే మంజూరు చేయడం జరిగింది. టెండర్లు అయిపోయినాయి. పనులు కూడా ఈ వర్షాలు వచ్చింది అసలు నెల కింద మొదలు కావాలి, వర్షాలు వచ్చింది కొంత ఆలస్యం జరిగింది. ఈ వారం రోజుల పనులు పూర్తి చేసి మొదలుపెట్టి ఒక సంవత్సరానికి ఇవ్వడం జరిగింది. ఒక సంవత్సర కాలంలో ఈ తుమ్మిళ్ళ లిఫ్ట్ కూడా పూర్తి చేసి ఈ యొక్క అలంపూర్ నడిగడ్డ అలంపూర్ యొక్క రైతాంగం యొక్క కష్టాలు తీర్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. అట్లాగే సంవత్సర కాలం అవుతా ఉంది. ఈ సంవత్సరం 1000 మంజూరైనాయి. ఆ యొక్క ఏ గ్రామాలు సెలెక్ట్ చేయడానికి జిల్లా మంత్రిగా చైర్మన్గా నేనే ఉన్నాను. కలెక్టర్ తోటి సర్వే చేయించి గతంలో మా డిపార్ట్మెంట్ ద్వారా సెర్పు ద్వారా కూడా ఎవరెవరికి గుడిసెలు ఉన్నాయి, ఎవరెవరికి ఒక సెంటు పొలం లేదని సర్వే చేయించింది. ఆ సర్వే చేసిన ప్రకారం కలెక్టర్ లిస్టు తయారు చేసడం, ఏ గ్రామాలలో ఎక్కువ మంది పేదవాళ్ళు ఉన్నారో, ఏ గ్రామంలో ఎక్కువరకైతే ఒక సెంటు పొలం లేకుండా గుడిసెలో ఉన్న వాళ్ళు ఉన్నారో, భర్త లేని వాళ్ళు ఉన్నారో, కాలు చేయనున్నారో వాళ్లను ఆ గ్రామాలు సెలెక్ట్ చేస్తా ఉన్నాం. ఈ 4-5 రోజుల వారం రోజులు ఆ గ్రామాలను సెలెక్ట్ చేసి ఆ గ్రామాలకు ఏ గ్రామానికి ఎన్ని ఇళ్ళు ఉన్నాయో నిర్ణయించి వాటికి టెండర్ పిలిచి ఆ యొక్క టెండర్ పనులు పూర్తి చేసి ఏర్పాటు చేస్తాం. ఇప్పటికే కొన్ని చోట్ల మొదలై కొన్ని చోట్ల వెనుకబడి ఉన్నది, వాటిని పూర్తి చేసి ఏర్పాటు చేస్తాం. రెండవది, దళితులు ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూములు ఉండడం జరిగిందో ఆ ప్రభుత్వ భూముల్ని దళితులకు ఏర్పాటు చేస్తూ, రెండవది ఏ రైతే గాని ఏ గ్రామంలో కానీ ఏ మండలం కానీ వ్యాపార రీత్యా ఉద్యోగ రీత్యా వ్యవసాయం చేయకుండా బయటికి వెళ్ళిపోయిన ఉంటారు. అటువంటి వాళ్ళు గుర్తించి ఎవరైతే అమ్మడానికి ముందుకు వస్తా ఉన్నారో, ఎవరు అమ్మినా ఎన్ని ఎకరాలు అమ్మినా ఎంతమంది అమ్మినా ఎకరం బోరు బావి ఉంటే 5,50,000 ఎకరాలు, ఆ రెండు లేకపోతే 4 లక్షల ఎకరాలు చొప్పున కొనుగోలు చేసి వాటికి ఇచ్చే ఏర్పాటు చేస్తాను. అలంపూరు నియోజకవర్గంలో కూడా నేను సంపత్ కలిసి కూడా ఈ యొక్క దళితులకు పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది కొన్ని గ్రామాల్లో. ఇంకా కూడా ఎంతమంది వచ్చినా ఇచ్చే ఏర్పాటు చేస్తాం. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది, మీ మీ గ్రామాల్లో మీ మండలాల్లో ఎవరెవరికైతే భూములు అమ్మడానికి ఇష్టపడతారో సిద్ధపడతారో వాళ్ళు గుర్తించి మీరు లిస్ట్ ఇవ్వండి. 100% ఎన్ని కోట్లు ఖర్చు అయినా ఆ భూమిని కొనుగోలు చేసి ఇచ్చే ఏర్పాటు చేస్తాం. దానికి నిధులు కూడా ఉన్నవి, జిల్లాలో కూడా నిధులు ఉన్నాయి.